హైందవ శంఖారావం జనవరి 5వ తేదీ విజయవాడ. దేవాలయాలలో దేవాదాయ శాఖలో పనిచేస్తున్న అన్యమత ఉద్యోగులను తొలగించాలి. దేవాదాయ శాఖను రద్దు చేయాలి. దేవాలయ ట్రస్ట్ బోర్డులో రాజకీయ పార్టీలతో ప్రమేయం లేని హైందవ దైవ భక్తులు మాత్రమే ఉండాలి. దేవాలయ పరిసరాలలో దుకాణాలన్నీ హిందువులకు మాత్రమే కేటాయించాలి. హిందూ సమాజంపై, హిందూ దేవాలయాలపై దాడులు చేస్తున్న విధర్మీయులను కఠినంగా శిక్షించాలి. దేవాలయాల యాజమాన్యాలను కేవలం హిందూ ధర్మ ప్రచారానికి సేవకులకు మాత్రమే అప్పగించాలి. ప్రభుత్వ ప్రజాపాలన కార్యాలకు వినియోగించరాదు. విజ్ఞాన బ్రహ్మానంద ఆశ్రమం, లలితాపీఠం, ధర్మాచార్య, విశ్వ హిందూ పరిషత్, శ్రీ శ్రీ స్వామి నిర్భయానంద, gollaprolu, 9849520134.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ కూడా ఆహ్వానం అండి. రేపు జనవరి 5వ తారీఖున హైందవ శంఖారావం కార్యక్రమం జరుపుతున్నారు హిందూ సమ్మేళనంలో విశ్వ హిందూ పరిషత్ వారి యొక్క ఆధ్వర్యంలో. మరి సమస్తమైన పీఠాధిపతులు, గురువులు, మహాత్ములు అందరూ కూడా ఏకమై ఏకతాటి మీదకి వచ్చి మన హిందువుల యొక్క మనుగడను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి స్వామీజీల సమక్షంలో ప్రభుత్వానికి తెలిసే విధంగా హైందవ శంఖారావం కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికోసం మన హిందువులందరూ కూడా ఏకకంఠంతో నినాదాన్ని వినిపిస్తూ ఏకతాటిపైకి వస్తూ ప్రభుత్వానికి మన యొక్క కోరికలు, మన యొక్క సహేతుకమైనటువంటి కార్యక్రమాలు అన్ని కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలనే సదుద్దేశం. ముఖ్యంగా మన హిందూ దేవాలయాలపైన జరుగుతున్నటువంటి దాడి ఆపుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. సొమ్ము ఒకరిది సోకు ఒకరిది అన్నట్టుగా జరుగుతూ ఉంది మన భారతదేశం, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విధానంలో. ఎందుకంటే మన హిందూ దేవస్థానాల మీద ప్రభుత్వ పెత్తనం జరుగుతుంది తప్ప దానివల్ల జరిగేది ఏమిటి అంటే హిందువులు చెల్లించినటువంటి, హిందువులు ఇచ్చినటువంటి విరాళాలన్నీ కూడా దైవస్థానానికి ఉపయోగించకుండా ఇతరత్ర మార్గాలు గుండా ఇతరత్ర మతస్థుల వారికి ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి దేవాదాయ ధర్మాదాయ శాఖ రద్దు చేసి ప్రతి హిందూ దేవాలయాలన్నీ కూడా తగినటువంటి కమిటీలకి నిర్వర్తించుకునేట్టుగా అప్పగించాలని మన నినాదాన్ని ప్రభుత్వానికి తెలియజేసే ఉద్దేశంతో ఈ యొక్క సభా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ, హిందూగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఈ సభా కార్యక్రమానికి రావాల్సిందిగా పిలుపునిస్తున్నాం. శ్రీ విజ్ఞాన బ్రహ్మానంద ఆశ్రమం, లలితాపీఠం, ఈబీసీ కాలనీ, gollaprolu. భజన కళాకారుల తూర్పు గోదావరి జిల్లా భజన కళాకారుల సంఘం మిమ్మల్ని అందరికీ కూడా ఆహ్వానిస్తూ ఉంది. శుభం భూయాత్.